ఈ ప్రపంచమంతా డబ్బుమయం అయిపోయింది. ఏ పని చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బు ఖచ్చితంగా కావాలి. డబ్బు మనిషికి మనిషికి మధ్య ఉన్న సంబంధాలను కొన్ని సందర్భాలలో దూరం చేస్తుంది, మరికొన్ని సందర్భాలలో దగ్గర చేస్తుంది కూడా. మన దగ్గర డబ్బు ఉంటే అందరూ మనతోనే ఉంటారు. ఒకవేళ మన దగ్గర డబ్బు లేకపోతే బంధాలు ఆప్యాయతలు ఏమీ ఉండవు. ప్రస్తుతం మానవ సంబంధాలన్నీ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి అని అనడంలో సందేహం ఏమీ లేదు. మరి ఇలాంటి డబ్బు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో అవసరం అవుతూనే ఉంటుంది. అయితే మన పెద్దలు ఇంట్లో డబ్బు నిలవాలంటే ఈ చిన్న వస్తువును మంగళవారం రోజు మీ ఇంటికి తీసుకువెళ్ళడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుందని చెప్తున్నారు. మరి ఆ వస్తువు ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. మనందరి దగ్గర ఉండేది, అలాగే మనందరికీ తెలిసిందే ఈ వస్తువు. అదే పాత 1 రూపీ కాయిన్. కానీ మనం దాని విశిష్టత తెలియక అంతగా దానిని పట్టించుకోము. మరి ఈ కాయిన్ని ఎలా గుర్తించాలి అంటే, ఈ కాయిన్కి ఒక పక్క చెయ్యి గుర్తు ఉంటుంది. ఇలాంటి కాయిన్ ఒకటి ఎలాగోలా సంపాదించి దానిని ఒక మంగళవారం మీ పూజా మందిరంలో పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించి లలితా సహస్రనామం లేదా లక్ష్మీ అష్టోత్తరం కానీ పారాయణం చేయండి. ఇలా మళ్ళీ మంగళవారం వరకు అంటే 7 రోజుల పాటు చేసి దానిని మీ మనీ పర్స్లో కానీ, క్యాష్ బాక్స్లో కానీ, మీ వ్యాపారంలో కానీ, మీ పాకెట్లో కానీ పెట్టుకోండి. అదేవిధంగా ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తుంటే ఆ కాయిన్ని మీ వెంట తీసుకుని వెళ్ళడం వల్ల మీరు వెళ్ళిన పనిలో మీకు మంచి విజయం చేకూరుతుందని పండితులు చెప్తున్నారు. ఈ కాయిన్ని ఎప్పుడూ మీ దగ్గర ఉంచుకోవడం వల్ల మీకు డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా, అలాగే మీకున్నటువంటి డబ్బు సమస్యలన్నీ ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం వల్ల తొలగిపోతాయని పండితులు అంటున్నారు. కావున మీరు ఎటువంటి డబ్బు సమస్యలతో బాధపడుతున్నా సరే ఈ కాయిన్ని సంపాదించుకొని మంగళవారం ఈ విధంగా చేయటం వల్ల మీ డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవించండి.
మర్చిపోవద్దు.